భగవద్గీత గీతా మకరందం 16వ అధ్యాయం 17, 18 శ్లోకాలు. ఆత్మ సమద్భావిత స్తబ్దా ధనమాన మదాన్విత యజంతే నామ యజ్ఞైస్తే దర్భేనా విధిపూర్వకం అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రిత మమాత్మా వరదేహేషు ప్రచునోష్టుభ్య నుయాకాన్. తమ్ము తాము గొప్పగా తలుచుకున్నవాడు వినయము మర్యాద లేనివాడును ధనము కలగదనియు అభిమానముతో మదముతో కూడి ఉండువాడు నగును. అహంకారము పరపీడాకారమగు బలముగు గర్వమును కామమును క్రోధమును బాగుగా ఆశ్రయించిన వాడు తమ శరీరములందు ఇతరుల శరీరములందు సాక్షిగా నున్న నన్ను మిగులు ద్వేషించుచున్నాడు. అసూయాపరులై ఉండువారు నగు అసుర సంపదగలు వారు డంబరముతో శాస్త్ర విరుద్ధముగా నామమాత్రపు యజ్ఞములచే యాగము చేయగలుగుతురు. అజ్ఞులు తము తాము గొప్పవారుగా చెప్పుకొందురు. పండిత మన్యవ అనునట్లు తమ్ము తామే గొప్ప పండితులమని తలంచుకొనుచుందురు. ఇంతియే కాక ఇతరులను చులకనగా చూచుచూ ద్వేషించుచుందురు. పరమాత్మ వారిని ద్వేషించరు. తమ దేహమును ఇతర దేహములందును నన్ను ద్వేషించు అని చెప్పుట భగవానుడు సమస్త ప్రాణ కోట్ల యొక్క శరీరములందు నివసించుచున్నాడని స్పష్టమగుచున్నది. సాక్షి మృతుడై యాతుడు విలసిల్లుచున్నాడనియు ఈ వాక్యము తెలియజేస్తుంది. అట్టి సర్వవాక్య సర్వ శరీర పరమాత్మను తెలుసుకొను ప్రాణి మరి యొక్క ప్రాణిని ద్వేషించుచున్నాడు. భగవంతుడిని దూషించుచున్నారని లేక వేరులో భగవంతుడు దూషించుచున్నారని తలంపవచ్చును. భగవంతుడు ఎచ్చటనున్నాడు? సమస్త ప్రాణుల కోట్ల యొక్క శరీరములందు. అసుర సంపద గల యొక్క లక్షణములు గల 10 శ్లోకముల ద్వారా చెప్పి తుదకు అట్టి దుర్గశీలురు నరకములు పెడుదురు. ఈ దుష్టచేష్టలు దుస్వభావము వర్ణింపబట్ట జాడ అసుర గుణములు జనులు తమ హృదయమును ఏమాత్రము చోటి యొక్క పరిపూర్ణ వాణ్ణి త్యజించి చేయవలనని భగవానుడు ఇట్లా అంటున్నాడు.